తొలగించిన పెన్షన్లను తొలగించిన పెన్షన్లను, తొలగించిన పెన్షన్లను, తొలగించిన పెన్షన్లను, తొలగించిన పెన్షన్లను.
ఇవ్వాలి, ఇవ్వాలి.
విభిన్న ప్రతిభావంతులకు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం 1,08,000 మంది విభిన్న ప్రతిభావంతులకు పెన్షన్లు తొలగిస్తున్నామని నోటీసులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఏదైతే సదరం సర్టిఫికేట్లో 90%, 85%, 80% ఉన్నటువంటి పర్సంటేజ్ని 40%, 50%కి తగ్గించడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం నుంచి, శ్రీ విజయదుర్గ దివ్యాంగుల సంక్షేమ సంఘం నుంచి మేము కోరేది ఏమంటే, మా ఆర్థిక పరిస్థితులు, మా యొక్క ఈ సమాజంలో మా స్థితిగతులు అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం యథావిధిగా మాకు ఏదైతే ఈ విజయనగరం జిల్లాలో సుమారు 5,000 మందికి, ఈ రాష్ట్రం మొత్తం మీద 1,08,000 మందికి పెన్షన్లు తొలగించారో ఎమ్మటే వాటిని పునరుద్ధరించి రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు 1,08,000 పెన్షన్లు రద్దు చేస్తూ ఉంది, చేసింది. ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చింది. కొంతమందికి పర్సంటేజీలు తగ్గించున్నది. మేము అడిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం, శ్రీ విజయదుర్గ దివ్యాంగుల సంక్షేమ సంఘం నుంచి మేము ఈ ప్రభుత్వాన్ని అడిగేది, ఎలాంటి రాజకీయాలు మా మీద లేకుండా కేవలం మా పరిస్థితులు అర్థం చేసుకొని, మా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సమాజంలో మా యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని యథావిధిగా తొలగించిన వారందరూ కూడా పెన్షన్లు మంజూరు చేయవలసిందిగా కోరుతూ, ఒకవేళ అందులో ఎవరైతే అనర్హులుగా ఉంటారో వాళ్ళకి తొలగించిన దానికి మేము ఎలాగా బాధపడతలేదు. నిజమైనటువంటి దివ్యాంగులకు, నిజమైనటువంటి విభిన్న ప్రతిభావంతులకు, అది బ్లైండ్ వారు కావచ్చు, డెఫ్ అండ్ వారు కావచ్చు, లేదా ఫిజికల్ ఛాలెంజ్లు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా మా విభిన్న ప్రతిభావంతులకు కూడా యథావిధిగా పెన్షన్లు మంజూరు చేయాలని, సదరం సర్టిఫికేట్లో ఏదైతే పర్సంటేజ్ తగ్గించారో సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ తగ్గించడం వల్ల అది ఉద్యోగ అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కొంతమందికి బెడ్ రెస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు 85% పైన ఉన్నటువంటి వారికి ప్రభుత్వం 15,000 ఇస్తామంది. ఆ అవకాశం కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. దయచేసి పెద్ద మనసుతో రాజకీయాలను పక్కన పెట్టి మా ఆర్థిక పరిస్థితుల్లో, సమాజంలో మా పరిస్థితులు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయండి, తగిన విధంగా పెన్షన్లు మంజూరు చేయమని రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం.
Thank you sir.